కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ జరిగిందన్న విషయంపై వాస్తవాలు తెలియజేయడానికి సిబిఐతో ప్రభుత్వం విచారణ జరిపించాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ టీకే విశ్వేశ్వరరెడ్డి రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఉపయోగించే నెయ్యిలో పంది కొవ్వు, చేపల నూనె తదితరాలు కలిగి ఉందని చెప్పిన తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇచ్చిన స్టేట్మెంట్ మీద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థతో దర్యాప్తు జరిపించాలని అన్నారు. ఈ మేరకు ఈ నెల 24వ తేదీన సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద దీక్ష చేస్తున్నామని వెల్లడించారు. జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ తరలివచ్చి మద్దతు ఇవ్వాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సాధించినది ఏమీ లేదన్నారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన వాగ్దానాలను గాలికి వదిలేసి ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు.
పిసిసి ఒక పిలిపించారు. ఏంటంటే చంద్రబాబు నాయుడు 100 రోజులలో ఏమి చేశాడో దాని మీద వాళ్ళు మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని స్టిక్కర్లు అంటించారు. మంచి ప్రభుత్వాన్ని మన స్టిక్కర్లు అంటించుకోకూడదు, ప్రజలే మంచి ప్రభుత్వం చెప్పాలి. ఈవేళ మా పిసిసి పిలిపించింది, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయమన్నారు. ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి డప్పులు కొట్టి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ మీకు పేదరికం పోగొడతాం, ధరలు తగ్గిస్తారు, ప్రతి ఇంటికి వెళ్ళి డప్పులు కొట్టారు. వాళ్ళు ఏ రకంగా అయితే ప్రజలు ఇళ్ళకి వెళ్ళి డప్పులు కొట్టారు, అదే విధంగా మేము కంచాలో గరిట్లు పట్టుకుని సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర డప్పులు కొట్టి, అరే బాబు 6 సూపర్ సిక్స్ లో ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి మేము డప్పులు కట్టి వాళ్ళు నిద్ర లేపడానికి రేపు ఎల్లుండి కార్యక్రమం పెట్టడం జరిగింది 25వ తారీఖుది. వేళ సూపర్ సిక్స్ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. స్త్రీ శక్తి అన్నాడు. స్త్రీ శక్తిలో ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఆడ వాళ్ళ ఒకరికి 1500 అన్నాడు. నలుగురు ఉంటే 4 15 6,000 ఇంట్లో ప్రతి నెల వేస్తాను అన్నాడు. ఏ ఆడపిల్లకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 1500 రూపాయలు వేసాడు? నంబర్ 1. రెండోది ఏంటంటే తల్లికి వందనం. మీకు ఎంత చంద్ర మన అంతకుముందు అదే తల్లికి వందనం, తల్లికి వందనానికి అంతకుముందేమో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి వేసేవాడు కాదు, నేను నలుగురు పిల్లలకి ఉంటే నలుగురికి వేస్తాను అన్నాడు. ఒక్కొక్కరికి 15,000 చెప్పి వేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు. అలాగే డప్పు కొట్టి మన లోకేష్ గారు కూడా చెప్పాడు. మీరు ఈ స్టేట్ లో తల్లికి వందనంలో వేసిన ఒక్క మనిషిని చూపించండి మీరు. ఏ తల్లినైనా నాకు వేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పండి. ఇది రెండో పాయింట్. మూడోది, రైతులకి 20,000 ఇస్తానన్నాడు. ఏ రైతుకి ఇచ్చారు మీరు 20,000? ఏ రైతుకైనా మీరు 20,000 ఎక్కడైనా ఇచ్చారా? వేళ కొట్టుమిట్లు ఆడిపోతున్నారు రైతులందరూ కూడా, పంటలు లేక, పంటల పండగ వర్షాలకు మునిగిపోయి. ఏ రైతుకి మీరు 20,000 వేసారో చెప్పాలి. ఇక ఉచిత ఆర్టీసీ బస్సు అన్నాడు. ఉచిత ఆర్టీసీ బస్సు అందరిని ద్రాక్ష పండులా ఉంది, అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అంటాడు ఆర్టీసీ మినిస్టర్ అతను, ఆడు రెడ్డి ఎవడో ఉన్నాడు. ఈ ఆర్టీసీ ఉచిత బస్సు సర్వీసు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని మహిళలందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు. మరి అది కూడా వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఇంకా
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి తిరుపతిలో లడ్డుకు సంబంధించి అనేక అనుమానాలు చాలా వ్యక్తం అవుతున్నాయి. అనేక మంది భక్తులు చాలా ఆందోళన గురవుతున్నారు. దీని మీద విచారణ జరపాలని చెప్పేసి, సిబిఐ విచారణ జరపాలని చెప్పేసి మొన్న షర్మిలారెడ్డి గారు గవర్నర్ గారు కలిసి మరి గవర్నర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. తక్షణం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క నిజానిజాలు తేల్చాలని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ఒక లెటర్ రూపంలో మరి షర్మిల గారు తక్షణం తిరుపతిలో జరిగేటువంటి లడ్డు విషయాల మీద మీరు సిబిఐ ఎంక్వైరీ చేసి తొందరగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈ యొక్క విషయంలో మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుండి 2 రోజుల పాటు మరి పెద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సిడబ్ల్యూసి మెంబరు, అదేవిధంగా మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినటువంటి గిడుగు రుద్రరాజు గారు రేపు రాజమండ్రి చేస్తున్నారు. మరి కార్యక్రమాన్ని జిల్లా నగరం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 100 రోజుల్లో ఒక రూట్ మ్యాప్ని తయారు చేస్తాం, సూపర్ 6 అమలు చేస్తామని చెప్పేసి వారు చెప్పడం, మరి ఇంతవరకు కూడా మరి సూపర్ 6లో ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్క హామీ సూపర్ 6 లేదు, ఏది కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు.
పెన్షన్ సూపర్ 6లో లేదు.
100కి 99% కూడా ఈ యొక్క యూపీఏ మన ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి తక్షణం ప్రజలందరూ కూడా ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ త్వరలోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో అనేక నిరసన కార్యక్రమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పుకుంటూ మరి ప్రజలందరూ కూడా గమనించండి.